మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ జిల్లా మహాత్మా జ్యోతిబా మైదానంలో బుధవారం రాత్రి జిల్లా స్థాయి బతుకమ్మ సంబురాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క, మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. సీతక్క మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతి ప్రతీకగా నిలుస్తుందని, మహిళలకు ప్రభుత్వం ఆర్థిక, రాజకీయ సహకారం అందిస్తోందని తెలిపారు. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి సంకల్పం దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. జిల్లా కలెక్టర్ పమేళా సత్పతి, ప్రజాప్రతినిధులు, అధికారులు, అంగన్వాడీ టీచర్లు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, మహిళా పోలీసులు ఉత్సవంలో పాల్గొని ఉత్సాహంగా బతుకమ్మ ఆడి పాడారు.
అక్కా చెల్లెలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అన్ని రకాలుగా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని వెళ్తా ఉన్నారు. అందులో భాగంగా రవాణా శాఖకు సంబంధించినటువంటి మహిళలకు ఉచిత బస్సుతో సహా అనేక ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలను, మహిళా సంఘాల వాళ్ళందరినీ కూడా కోటి మందిని కోటీశ్వరులుగా చేయాలనే తలంపుతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేకమైన అంశాల లోపల మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే ఈ సందర్భంలో ఈ వేడుకలో మరి బతుకమ్మ పండుగ మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలని టూరిజం శాఖ తరఫున కూడా ఈ సంవత్సరం హైదరాబాద్లో గిన్నిస్ బుక్ లో ఎక్కాలని ఒక ఈవెంట్ గా పెద్ద ఎత్తున కార్యక్రమాలు మొన్న మరి హన్మకొండలో వెయ్యి స్తంభాల గుడి కానీ ఇతరత్ర కాకతీయుల సామ్రాజ్య వేదిక నుంచి ప్రారంభోత్సవాలు చేసినారు పెద్దలందరూ, ఉప ముఖ్యమంత్రి గారితో సహా. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ సీతక్క గారు ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఇతర అన్ని రకాలుగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల్లో కానీ బతుకమ్మ పండుగ మహిళల వేడుక ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ఆదేశించినారు. వారికి మీ అందరి పక్షాన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నారు. బతుకమ్మ పండుగను వేడుకగా ఆనందంగా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ మీ అందరూ కూడా మమ్మల్ని తోటి అన్నదమ్ములుగా భావించి ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ముందుకు ఇంకా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగేలా మరి ఆశీర్వదించాలని కోరుతూ మీ అందరికి మరొక్కసారి ఈ యొక్క బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అందరి నమస్కారం తెలియజేస్తూ మన ముఖ్య అతిథి గౌరవనీయులు సీతక్క గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చెల్లెలందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులు మా సోదరుడు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మరో ఎమ్మెల్యే మా సోదరుడు కవ్వంపల్లి లక్ష్మీనారాయణ సత్యనారాయణ గారికి, మరి సోదరిమణి బండ్రు శోభారాణికి, చైర్పర్సన్ శారద గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎస్పీ గారు, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా మీడియా సోదరులకు, మా ఉద్యోగులకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు, స్టాఫ్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగేందుకు తోడ్పాటును అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి సంకల్పం నెరవేరి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలటువంటి మరి లక్ష్యంతో ముందుకెళ్తున్న సందర్భంగా మా ప్రతి ఆడబిడ్డ సంతోషంగా, సుఖంగా, ఆర్థికంగా పెద్ద ఆర్థికవేత్తలుగా కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా ఈ బతుకమ్మ తల్లి మనల్ని మన బతుకులని మార్చే విధంగా ఈ పండుగ మరింత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ, అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలను తెలియజేస్తూ, మనం ఎంత ఎత్తుకెదిగినా, ఏ పొజిషన్లో ఉన్నా వందల ఏళ్ల నాటి ఈ సంస్కృతి, ఈ ఆచారం, ఈ పండుగ ఖచ్చితంగా మరొక వెయ్యి ఏళ్ళు ఈ సమాజం ఉన్నంత వరకు మహిళలు ఇదే రకంగా ఆడుతూ పాడుతూ తొమ్మిది తొమ్మిది రోజులు సంతోషంగా, ఐక్యంగా కలిసి నడవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.